Hello Rangareddy,
Sir నమస్కారం సార్.
చెప్పండి సార్.
ఇది మీ రంగారెడ్డి కోర్టు లోపల క్యాంటీన్ దగ్గర ఈ స్టాల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ మీరే ఇచ్చిరండి? రంగారెడ్డి కోర్టు లోపల
తమరు ఎవరు సార్?
క్యాంటీన్. నా పేరు రాజశేఖర్ అండి.
సార్
ఈ విధంగా ఉంది లోపల వాచ్లు అమ్ముకోవడానికి, ఇయర్ ఫోన్స్ అమ్ముకోవడానికి, ట్యాంపర్ గ్లాసులు అమ్ముకోవడానికి, బెల్టులు అమ్ముకోవడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు సార్?
స్టాల్ Hello sir,
sir చెప్పండి.
ఇక్కడ మన నాజర్ సార్కి తెలుసు సార్ అవన్నీ.
నాగరాజ్ సార్ గారి నంబర్ ఇవ్వరా కొద్దిగా?
నాజర్ సార్.
చెప్పండి సార్ నంబర్.
సార్ లీవ్లో ఉన్నారు, వచ్చి అక్కడ అడిగితే చెప్తారు సార్ ఎవరైనా.
నంబర్ ఇవ్వండి sir, I will call him and I will know about that.
లేదు సార్, మా దగ్గర లేదు, అక్కడ అడగండి. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సీను గజానంద్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అడగండి.
మీ దగ్గర మీ అంటే వాళ్ళు కాంట్రాక్టరా సార్ వాళ్ళు?
ఒక్క నిమిషం ఆగండి, ఒక నెంబర్ ఇస్తా, మాట్లాడండి.
ఇవ్వండి.
తమరు ఎవరు సార్?
నా పేరు రాజశేఖర్ సార్.
సార్ అంటే ఎవరు సార్, ఏం చేస్తారు సార్?
నేను సెల్ఫ్ ఎంప్లాయిడ్.
ఎక్కడ సార్?
ఎల్బీ నగర్లోనే అండి. వాళ్ళకి ఏమైనా కాంట్రాక్ట్కి ఇచ్చిరా లేకపోతే వాళ్ళు లీజ్ తీసుకున్నారా ఏరియా?
ఏం పెట్టారు ఇప్పుడు స్టాల్? ఏం పెట్టారు అక్కడ?
నాకు ఎవరిదో నంబర్ ఇస్తా అన్నారు కదా సార్, ఆయన నంబర్ ఇవ్వండి కొద్దిగా. ఎందుకంటే మీరు
స్టాల్ ఏమున్నాయి అక్కడ?
వాచ్ పెట్టుకొని అమ్ముతున్నారు, బెల్టులు పెట్టుకొని అమ్ముతున్నారు, ఫోన్లో కేసెస్ పెట్టుకొని అమ్ముతున్నారు. ఇది మార్కెట్ ప్లేసా అది కోర్ట్ ప్లేస్ అనేది నాకు కన్ఫ్యూజన్ ఉండి మీకు కాల్ చేసిన.
ఏ అవి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి అవి. అరే
ఎందుకుంటాయి సార్ అవి?
ఇగో నెంబర్ ఇస్తున్నా, మాట్లాడండి. 9866
ఇవ్వండి. ఇట్లనే డిలే చేస్తున్నాయి కదా మనము, ఇంకా అదే ఎక్కడుంది అక్కడే ఉండిపోతుంది. 9866
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏం సార్ ఈయనది పోస్ట్ ఏమన్నా ఉందా ఇక్కడ మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టులో?
ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ చేయండి.
అంటే ఫీల్ ఓకే అండి, thank you
hello
sir. నమస్కారం అండి, శ్రీనివాస్ గారు,
నమస్కారం సార్. సార్ చెప్పండి సార్. అవును సార్.
ఫీల్డ్ ఆఫీసర్ రంగారెడ్డి కోర్టులో.
అవును సార్, చెప్పండి సార్.
సార్ ఇక్కడ క్యాంటీన్ దగ్గర ఈ స్టాల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చిరండి? ఈ వాచ్లు అమ్ముకోవడానికి, ఆ ఫోన్ ఇయర్ ఫోన్స్ అమ్ముకోవడానికి, బెల్టులు అమ్ముకోవడానికి దానికి ఏమైనా లీజ్ కడుతురా సార్ వాళ్ళు?
ఏదండి?
మన కోర్టులో క్యాంటీన్ ఉంది కదండి, క్యాంటీన్ దగ్గర వాచ్లు అమ్ముకోవడానికి, బెల్టులు అమ్ముకోవడానికి, ఫోన్ యాక్సెసరీస్ అమ్ముకోవడానికి వాళ్ళు ఏమన్నా మన లీజ్ తీసుకున్నారా లేకపోతే వాళ్ళు ఏమన్నా కాంట్రాక్ట్లో ఉన్నారా?
అవును అవును.
అవి ఎందుకు స్టాల్స్ పెట్టారు ఇక్కడ?
మీరు సార్?
నా పేరు రాజశేఖర్.
అవునవును. మీరేంటి అడ్వకేటా, స్టాఫా, ఎవరు మీరు?
అంటే అది పెట్టుకున్నారు అని అడగడానికి నేను నా బాధ్యతగా నా పేరు చెప్పాను.
అవును సార్, మీరు చెప్పారు, మీది వచ్చింది ఆర్ఎస్ఎస్ అని కూడా వచ్చింది, పర్వాలేదు.
ఎస్ ఎస్
మీరు ఎక్కడ, ఎవరు, ఏంటి తెలియాలి కదా మాకు. మీకు సమాధానం చెప్పాలంటే.
నా పేరు రాజశేఖర్ అండి. నేను ఆ స్టాల్స్ ఎందుకు పెట్టారు, అది ఏ విధంగా పెట్టారు, అక్కడ ఇంకా వేరే వాళ్ళకి కూడా అవకాశం ఉందా పెట్టుకోవడానికి?
లేదు లేదండి,
ఓకే, వాళ్ళని తీపిస్తారా మరి?
వాళ్ళు ఇంతకుముందే పర్మిషన్ తీసుకొని పెట్టుకున్నారు వాళ్ళు లాంగ్ బ్యాక్ ఎప్పుడో.
Which type of permission sir? How to take that?
ఏమంటారు?
Which type of permission is that and how to take that? అదే విధంగా వేరే వాళ్ళకి కూడా ఇప్పిద్దాం.
మీరు ఒకసారి ఏవో సార్ దగ్గర వచ్చి అడగండి సార్, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉంటారు, సార్ని వచ్చి అడగండి.
ఓకే, ఆయన పేరు ఏం పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. ఆయన నంబర్ ఇవ్వండి కొద్దిగా.
మీరే డైరెక్ట్ అడగాలి, నెంబర్ మాట్లాడడానికి ఉండదు. ఆయన రూమ్ నెంబర్ 1లో ఉంటారు, వచ్చేయండి అడగండి సార్.
రూమ్ నెంబర్ 1లో విజయ్ కుమార్ గారు ఇప్పుడు అవైలబుల్ ఉన్నారా?
ఓకే.
ఏదో లీవ్లో ఉన్నారా అని చెప్పారు కదా ఇంతకుముందు.
ఉన్నారు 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 ఉన్నారు.
ఓకే అండి, thank you.